బయటి వాళ్ళు ఎవరైనా చేసుకుని పోతున్నారా? పదవులు ఇచ్చినా ఏది ఇచ్చినా మన నియోజకవర్గం వాళ్ళకే చేసుకుంటూ పోతున్నాం కానీ బయటి వాళ్ళకి ఏం చేయలేదే. ఎన్ఆర్ఈజిఎస్ పనులు వస్తే మీకే ఇచ్చా, డ్రింకింగ్ వాటర్ వస్తే మీకే ఇచ్చా, సిమెంట్ రోడ్లు వస్తే మీకే ఇచ్చా, మట్టి పనులు వస్తే మీకే ఇచ్చా, చెరువులలో పూడికలు తీసేది వస్తే మీకే ఇస్తా ఉన్నాం. ఏ వచ్చినా మీకే ఇస్తున్నాం కానీ బయటి వాళ్ళని ఇంకొకరిని తెచ్చి ఏమన్నా పని చేపిస్తున్నామా? లేదు. మీ దగ్గర ఏమన్నా మీ దగ్గర ఏమన్నా ఈ పనులకు లంచాలు తీసుకో ఏం చేసుకొని చేస్తా ఉన్నారు? ఏ వచ్చినా మీకే కదా. కానీ ఓపిక ముందు ఒకటికి అవుతుంది, వెనక ఇంకోటికి అవుతుంది. అందరూ ఒకటేసారి కావాలంటే ఎట్లా? ఉద్యోగ ఉద్యోగాలు కావాలంటున్నారు. ఉద్యోగాలు ఎంతమందికైనా వస్తాయి? హాస్పిటల్, మరొక పక్క జిల్లా, మరొక పక్క వెలుగొండ, ఇవన్నీ పూర్తయితే మనకు ఉద్యోగాలు వస్తాయి, అందరికీ ఇవ్వచ్చు. అరే బాబు శ్రీ సిటీలో ఉద్యోగాలు ఉన్నాయి నేను ఇప్పిస్తానంటే కాదు, నాకు ఇంటికాడ పని చేసుకునేది కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఎంతమందికైనా వస్తాయి? ఇయ్యకపోతేనేమో మాకు ఇయ్యలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు, వీడు ఇప్పటికే గెలిచినాక పరిస్థితి అంటున్నాడు. ఇచ్చిన వాడేమో కామ్గా తిని వాడి పని వాడు చేసుకుంటున్నాడు. అరే ఎంతమంది తెచ్చిస్తారా అని మాట్లాడేవాళ్ళు లేరు, ఎంతమందికి ఇస్తారా అని చెప్పేవాడు లేడు. వచ్చిన ఏమైనా బయట వాళ్ళకి ఇస్తున్నామా, బయట నియోజకవర్గాలకు కేటాయిస్తున్నామా? వాటిని ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఈరోజు జిల్లా ఆగిపోవటం, జిల్లా అనౌన్స్మెంట్ అయితే దగ్గర దగ్గర రెండు మూడు వేల మందికి వస్తాయి. హాస్పిటల్ హాస్పిటల్ వస్తే దగ్గర దగ్గర నాలుగైదు వందల మందికి వస్తాయి. సరే, ఇవి ఇప్పుడు ఇప్పుడు ఆగిపోయినాయి కాబట్టి త్వరలో రాబోతా ఉన్నాయి. ఆ రిలయన్స్ అవన్నీ ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి. ఎట్లా లేదన్నా నెక్స్ట్ ఇయర్ కల్లా పనులు ఓకే అవుతాయి. ఆ ఓకే అవుతాయి కదా, అప్పుడన్నా వస్తాయి, వచ్చినాయి మాకు ఇస్తాడులే అనేటువంటి ధైర్యంగా మీరు ఉంటున్నారంటే అది ఉండటం లేదు. ఎలా మన కన్ను మనమే పొడుచుకునే పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నందుకు మనం బాధపడాలో, ఏడవాలో, నవ్వాలో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరికి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఐదు సంవత్సరాలు ఐదు ఎలక్షన్లో పోటీ చేశా, వంద కోట్ల పైచీలకు పోగొట్టుకున్నా. మరి నేనెవరికి చెప్పుకోవాలి నా బాధ? నా బాధ నేనెవరికి చెప్పుకోవాలి?
లేస్తే ఎమ్మెల్యే మీద అవినీతి ఆరోపణలు, ఎమ్మెల్యేని డిగ్రేడ్ చేసి మాట్లాడటం, దీనివల్ల నష్టం ఎవరికి? నాకు నష్టమే, నాకు నష్టం జరుగుతుంది. నేను ఓడిపోతే ఎవరికి ఇబ్బంది? రేషన్ షాపులు ఇప్పించలేదంటున్నారు అధికారులు. మనకు ఆ ప్రభుత్వంలో సహకరించినట్టు సహకరించట్లేదు, ఆ విషయం మీకు తెలుసు. కానీ వ్యవస్థ నష్టపోతుంది, వ్యవస్థ దెబ్బతింటదని మన పెద్ద ఆయన అధికారులని గతంలో ఏ రకమైనటువంటి మర్యాదలు వచ్చాయో అదే రకమైన మర్యాదలు ఇచ్చుకుంటూ పనిచేయించుకోండి అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. వాళ్ళ ప్రభుత్వం మాదిరిగా కూర్చొని చేయి చేయాల్సిందే అని అంటే మీరు అడిగినట్టు రేషన్ షాపులన్నీ వచ్చాయి. కానీ వ్యవస్థను గౌరవించ గౌరవించమంటున్నాడే మన నాయకుడు, వ్యవస్థను గౌరవించుకొని పనిచేయించమంటున్నాడే. ఆ వ్యవస్థను గౌరవించే పని లేకుంటే ఏ చేయరా మర్యాదకు అనేవాళ్ళు. కానీ వ్యవస్థను గౌరవించాలి అధినాయకుడు చెప్పినట్టు. అందుకని రేషన్ షాపుల విషయంలో వాళ్ళు పూర్తి స్థాయిలో మనకు న్యాయం చేయలేకపోతా ఉన్నారు. అధికారులు సహకరించట్లేదు. దీంట్లో తప్పు నాది కాదు, ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చలేదా? రేషన్ షాపులు మార్కాపురం తర్లుబాడు, మన మార్కాపురం టౌన్ ఇక్కడ అధికారులు సహకరించారు. దగ్గర దగ్గర eighty five point ninety percent చేసేసారు. మరి చెయ్యంది తర్లుబాడు, పొదిలి, కొనకనమిట్ల, తర్లుబాడు మండలాలు. మీరు నాయకులు ఐకమత్యంగా ఉండి అందరూ ఒక ఉమ్మడిగా వాళ్ళు చేసేటువంటి దొంగ వ్యాపారాలు పట్టించండి, వాళ్ళు చేసేటువంటి ఇతర వ్యాప ఇతర వ్యాపకాలు ఇచ్చేయండి. పోయినసారి మన ప్రభుత్వం లేనప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి పెడతామని భయపించి మన తోటి రేషన్ షాపులు రిజైన్ చేయించారు. మరి మీరు